ఉన్నాను అని రాజు అయితే అంటూ ఉంటాడు. హాస్పిటల్లో ఏం చేస్తున్నావు అని అనగానే నేను తండ్రి కాబోతున్నాను అని రామ్ అంటాడు. అది ఒకేసారి విని షాక్ అయిపోతూ ఉంటుంది యామిని. నువ్వు తండ్రి కావడం ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని యామిని గట్టిగా అనడంతో, ఓ సారీ యామిని, అవును నేను తండ్రి కాబోవడం ఏంటి, నేను హాస్పిటల్లో ఒక ఆవిడ్ని తీసుకొచ్చాను, స్పృహ కోల్పోయిన ఆవిడ్ని, తను ప్రెగ్నెంట్ అంట. నేను తన భర్తగా సంతకం పెట్టేసరికి వాళ్ళు నేనే తన భర్తను అనుకుని మీరు పేరెంట్ కాబోతున్నారంటూ నాకే చెప్పారు డాక్టర్ వచ్చి అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక యామిని, రాజ్ ఎక్కువసేపు బయట ఉంటే తనని ఎవరైనా గుర్తుపట్టొచ్చు, నేను వెంటనే వెళ్ళి తెంచేసుకోవాలి అని అనుకుంటూ హాస్పిటల్కి అయితే వస్తుంది. ఈలోగా అపర్ణ వాళ్ళకి డ్రైవర్ అయితే ఫోన్ చేస్తాడు. మేడం, కావ్య మేడం రోడ్డు మీద రాజు సార్ కనిపించారంటూ కారు ఆపమని ఒక కారు వెనకాల పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు మేడం. అక్కడ స్పృహ కోల్పోయారంట. ఎవరో ఒక వ్యక్తి మేడంని హాస్పిటల్కి కూడా తీసుకొచ్చారని అక్కడ వాళ్ళు చెప్పారు మేడం. హాస్పిటల్ పేరు అని హాస్పిటల్ పేరు చెప్పి వెంటనే రమ్మంటాడు డ్రైవర్ అయితే. అప్పుడు ఇక డ్రైవర్ చెప్పిన మాటలు విని అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ హాస్పిటల్కి అయితే వస్తారు. వచ్చిన తరువాత అప్పుడు ఇక వాళ్ళు వచ్చే 5 నిమిషాల ముందు అక్కడికి యామిని అయితే వస్తుంది. ఇక యామిని వచ్చి ఐసీయూలో ఉన్న కావ్యని చూస్తుంది. My God, తనకి స్పృహ కోల్పోయింది కాబట్టి రాజు కనిపించుండడు, లేకపోతే ఏం జరిగేది అని అనుకుంటూ ఇక రాజుని తీసుకొచ్చేస్తూ ఉంటుంది. ఇక రాజుని తీసుకొచ్చేటప్పుడే కుటుంబం మొత్తం రావడం చూసి రాజుని పక్కకి దాచేస్తుంది. నేను ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా రాజు వీళ్ళకి కనపడిపోయేవాడు, నేను వెంటనే వచ్చి మంచి పని చేశాను అని యామిని అక్కడి నుంచి రాజుని తీసుకువెళ్ళిపోతుంది. ఇక వీళ్ళందరూ కూడా వస్తారు అపర్ణ వాళ్ళు. అప్పుడు ఇక డాక్టర్ అయితే తను ప్రెగ్నెంట్ అండి అని చెప్పడంతో అపర్ణ అయితే ఇక చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే చాలా సంబరపడిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. ఈ టైంలో రాజు ఉండుంటే ఎంతో అట్టహాసంగా సంబరాలు చేసుకునే వాళ్ళం, ఈ పరిస్థితి వస్తుందని అనుకోలేదత్తయ్య అని బాధపడుతూ ఉంటుంది అపర్ణ అయితే. తర్వాత కావ్య కళ్ళు తెరుస్తుంది. అత్తయ్య ఆయన ఎక్కడా? ఆయన నాకు కనిపించారు అత్తయ్య, ఆయనే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది కావ్య. పాపం ఇంకా రాజు ఉన్నాడనే భ్రమలోనే బ్రతికేస్తుంది. ఇలా కొన్ని రోజులు వదిలేస్తే కావ్య పిచ్చిదైపోతుంది అని రుద్రాని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక కావ్యని తీసుకొని ఇంటికైతే వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత అప్పుడే ఇంకా ఆయన బ్రతికే ఉన్నారు అత్తయ్య, నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటుంది కావ్య.
చూడమ్మా కావ్య, ఇక రాజు ఉన్నాడని భ్రమలో ఉండొద్దు నువ్వు అని అపర్ణ చెప్తూ ఉంటే, లేదత్తయ్య ఆయన బ్రతికే ఉన్నారు అని చెప్పేసి కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. అలా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా రుద్రాణి అయితే, చూడొదినా నేను చెప్తుంటే మీకు కోపం వస్తుంది, రాజుకి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపించండి, అప్పుడు తను కూడా ఆ ఊహలో నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు అసలే తను ప్రెగ్నెంట్, ఈ సమయంలో తను ఏం చేసినా కూడా కడుపులో ఉన్న బిడ్డకి కూడా ప్రమాదమే. నా మాట విని రాజుకి చేయాల్సిన కర్మకాండలు చెయ్యండి, రేపే 11వ రోజు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడే ఇక అపర్ణ అయితే, అవునండి రుద్రాణి చెప్పింది కరెక్టే, మనం ఇలాగే ఉంటే రాజు బ్రతికే ఉన్నాడని ఊహలో బ్రతికేస్తుంది కావ్య. కావ్య అలా ఉంటే కడుపులో ఉన్న బిడ్డకి కూడా ప్రమాదమే. మన రాజు మళ్ళీ కావ్య కడుపులో పుడతాడండి, ఆ బిడ్డకి ఏం జరగకుండా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది అపర్ణ అయితే. తర్వాత రోజు ఇక కర్మకాండలకి మొత్తం కూడా సిద్ధం చేస్తారు. రాజు ఫోటోని పెట్టి ఇక రాజు దగ్గర దీపం వెలిగిద్దామని, ఫోటో దగ్గర దీపం వెలిగిద్దామని అన్ని ఏర్పాట్లు చేస్తారు. అప్పుడే అదంతా చూస్తుంది కావ్య. కావ్య చూసి అంటూ ఉంటుంది, ఏంటిదంతా అని అనగానే రాజుకి కర్మకాండలు చేస్తున్నాము అని అపర్ణ అంటూ ఉంటుంది. అత్తయ్య మీరేంటి అత్తయ్య, మీ అబ్బాయి బ్రతుకుండగానే ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక అపర్ణ అయితే, చూడు కావ్య, ఈ రోజు మాత్రం నువ్వు అడ్డుపడడానికి వీల్లేదు, అడ్డుపడితే నా మీద ఒట్టే అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక ఆ మాట విని కావ్య అయితే ఏమీ చెయ్యలేకపోతుంది. తర్వాత ఇక కావ్య అయితే తను పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి ఎవరికో ఫోన్ అయితే చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక కావ్యకి మళ్ళీ వాళ్ళు తిరిగి 5 నిమిషాలు ఉన్నాక ఫోన్ చేస్తారు. ఈలోగా పంతులు గారు అయితే వస్తారు. ఇక పంతులు గారు వచ్చి రాజుకి అంతా కూడా సిద్ధం చేస్తారు. వాళ్ళ భార్యని పిలవండమ్మా, తను దీపం వెలిగించాలి అని పంతులు గారు చెప్తూ ఉంటే అప్పుడే ఇక కావ్యని పిలవమని అప్పుకి చెప్తుంది అపర్ణ. అప్పుడే ఇక అప్పు అయితే పిలవడానికి వెళ్ళేలోపే కావ్య అయితే వస్తూ ఉంటుంది కిందకి. ఇక కావ్యని చూసి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే కావ్యని దీపం వెలిగించమ్మా రాజు దగ్గర అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక కావ్య దగ్గరికి వెళ్ళి ఆ దీపాన్ని విసిరి కొడుతుంది. చనిపోని నా భర్తకి దీపం వెలిగించమని ఎలా చెప్తున్నారు, నా భర్త బ్రతికే ఉన్నాడు అని అంటూ ఉంటుంది కావ్య అయితే అప్పుడే రుద్రాణి, ఏంటి నీ భర్త బ్రతికే ఉంది, ఇంతమంది నమ్ముతూ ఉంటే నువ్వు మాత్రం బ్రతికే ఉన్నాడని ఎలా చెప్తావు? రాజు చనిపోయాడు, ఆ భ్రమలో నుంచి బయటికి రా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక కావ్య రుద్రాణి చెంప పగలగొట్టి, నా భర్త బ్రతికే ఉన్నాడు, ఇదిగో ప్రూఫ్స్ అంటూ హాస్పిటల్లో కావ్యని ఇంటికి హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు తీసే పడిన సీసీ ఫుటేజ్ వీడియోని కావ్య అయితే అందరికీ చూపిస్తుంది. ఆ సీసీ ఫుటేజ్ వీడియోని చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూశారుగా అత్తయ్య, ఎవరు నన్ను హాస్పిటల్కి తీసుకువచ్చింది, ఎవరు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది? ఆయనే ఆయనే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు, చూశారు కదా అని అంటూ చూపించడంతో ఇక రాజైతే కావ్యని స్ట్రెచ్చర్ మీద హాస్పిటల్లోకి తీసుకురావడం అంతా కూడా ఉంటుంది. ఇక ఆ వీడియోలో అది చూసి రాజు బ్రతికే ఉన్నాడండి, రాజు బ్రతికే ఉన్నాడు అని అంటూ ఉంటుంది అపర్ణ. మరి రాజు బ్రతుకుంటే కావ్యని హాస్పిటల్కి తీసుకువచ్చిన వాడు మరి కావ్య దగ్గరికి ఉండకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు రాజు ఎక్కడున్నాడు అని అంటూ చాలా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అప్పు అయితే, బావ బ్రతికే ఉన్నాడా? అయితే ఇదెవరు కావాలనే ప్లానుడిగా చేస్తున్నారు, బావ ఎక్కడున్నాడో నేను తీసుకొస్తాను అని కావ్యతో అప్పు అయితే చెప్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.